వయసులో అంతలా ఏమి ఎలా ఉండేవమ్మా అన్నారు ఉండేవాడు.
అబ్బో!
ఏ కానీ నిజం చెప్పాలంటే అన్న అన్న అబద్ధం ఆడకు, నిజం చెప్పాలంటే ఈ చిన్న వయసులోనే అమ్మ మనకి ఒక అమ్మ ఆ రోజు మనం గుడిసెలక్కడ వండింది ఏమమ్మా, జస్ట్
చిన్న వయసు అంట.
అవును.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు అసలు.
అంతే. అప్పుడు కూడా చాలా బాగుంది.
అది ఎంత టేస్ట్, అసలు స్మెల్
ప్రేమతోటి.
అమ్మా నువ్వు అంటే అభిమానం ఉంటే ఇప్పుడు ఒక ముక్క తినమనమ్మా.
స్మెల్ వస్తే సూపర్ వచ్చింది అది.
ఉమ్.
తింటానమ్మా.
అభిమానం ఉంటే ఒక ముక్క తినమను.
తిను ఒక ముక్క.
అమ్మా ఎందుకు తిన్నానమ్మా, దా అన్న రాజన్న
తిను,
మరి తిను, తినమ్మా.
నీ దాన్ని అ- అదే కొంచెం ఇందులో వాళ్ళు వేయరా
ఒక ముక్క తిను. ఉంచుకోలేదు, ఉంచుకున్నది
అమ్మ. ఇగో అమ్మ
బా తినమ్మా చాలు. ఇంటి దగ్గర వాడు శుభ్రంగా తిని గంట కొట్టొచ్చాడు వాడు.
అమ్మా. ఆ,
అర్థమైందా? పూజారన్నీ తిని గంట కొట్టొచ్చాడు.
అవును మళ్ళా
ఇంక ఇక్కడ తినమంటే ఏం తింటాడు వాడు? మనకు కూడా న్యాయం ఉండాలి.
అట్లా
శుభ్రంగా తిని పూజ చేసుకుని వచ్చాడు, తులసి పూజ.
తులసి పూజ అమ్మ అమ్మకు బాగా తెలుసు.
అది ఇంకా మరి ఇంకేం చెప్పాలి నీకు?
అది.
అమ్మ నువ్వు అబద్ధం ఆడొద్దు. నువ్వు తులసి పూజ అని మళ్ళీ నువ్వు
ఆమె
మరి
ఇట్లా మందు మందు
కనకం
అదే తులసి పూజ,
సింబల్ చూపాను.
సుందరి.
తులసి పూజ అంటే నేనా?
అబ్బో, కనక సుందరి అంట నువ్వు.
ఓకే అమ్మ, నీకు కొంచెం అన్నం తేనా?
కనక సుందరి కాదు
కొంచెం కొంచెం పెట్టుకో తేనా?
ఎందుకమ్మా అన్నది లేదు
నింప, నేను ఎక్కువ తిన్నామ్మా ఇంకా తిన్నా.
కాదమ్మా, కాదు ఒక మాట చెప్పనా, నీకు కారం వేస్తే నీకు నిమ్మకాయ ఏమంటావా చెప్పు మరి. నిమ్మకాయ వేస్తాం నేను దగ్గర, నువ్వు చలిమంట దగ్గరికి నుంచి దూరం పోకు, నువ్వు తినేవాళ్ళు లేచి వస్తారు మరి నీకోసం.
అవును అమ్మ.
వినరు మీరు.
ఈయన బూతులు మాట్లాడినప్పుడు మాత్రం అది క- కంగాడితే గుంగుడితే బెంగెడితే దెంగెడితే అని అన్నాడు. అది అదైతే ఏం లేదు మరి.
మింగిద్దరికి బొంగితే లేగేది, మీ ఇద్దరికి బొంగితే లేగేది.
విన్నావా?
లైవ్ చూస్తూనే ఉన్నా
కంగాని ఎంగెక్కడన్నా సరే ముంగుళ్ళ పుంగాజంగారు అది ముంగుళ్ళు ఇంగున్నాయి బంగంగారసులు.
అంతే. అవి ఎక్కడున్నా సరే ఎక్కడున్నా సరే నువ్వు బొంగులాగా ఉంటావని ఏమో చెప్పింది ఆమె, నాకు అది తెలియదు. అది
సరే
మూడిళ్ళు అని చెబుతున్నాను, మూడిళ్ళ పూజారి అని చెబుతున్నాను.
మూడిళ్ళ పూజారి అమ్మ. నిజంగా అట్లా అనకమ్మ, మూడు ఇల్లులు లేవులే పాపం, ఒకటే ఇల్లు.
నీ నీకు కూడా అనవలసి వస్తుంది లేవంటే.
కాకపోతే ఆ, లేదమ్మా, రాజన్న మూడు ఇల్లులు ఉన్నాయి.
మరే
ఉమ్, కరీంనగర్, వరంగల్, కాజు ఆ, లేదమ్మా అది సారీ, కరీంనగర్, హైదరాబాదు, కర్నూలు.
మన హైదరాబాదు, మన హైదరాబాదు. ఓకే,
Okay done. నేను అమ్మ మాట అన్నా, ఇప్పుడు అమ్మ పార్టీ నేను. చూడు ఈ అమ్మకి చెవులకు అది పెట్టిండ్రు చూసినావా అన్న, దానికంట మన వాడేదో ఏం పెట్టిందమ్మా, చెక్క పెట్టిండా
కొర్రాయిలు చల్లారకపోయినావు రాజన్న. తమ్ముడు రాజు, అవి కొంచెం కొర్రాయిలు చల్లారకపోతే అయిపో.
అక్క.
అక్క నువ్వు తమ్ముడు రాజానక అక్క, నేను ఫీల్ అవుతా, ఆయన నీకు అన్న అవుతాడు.
అన్ననేనా?
అరే
అన్న అన్న పర్లేదు అక్క, తమ్ముడు అన్న పర్లేదు.
ఏదో ఒకటి అన్నీ ఏదన్నా పర్వాలేదు.
ఆ,
ఓకే.
అన్నిటికీ యాక్సెప్టెడే, మంచోడు రాజన్న.
ఇదిగో సాయితు, మన ఇల్లు కట్టుకున్నప్పుడు ఇలా పొలంలో వేడి చేసుకునేలా కూడా కట్టించినాం లోపల.
కాకపోతే అమ్మ దాన్ని ఏమంటారమ్మా, హీటర్.
నాకు తెలీదు ఏంటంటారా?
ఇంగ్లీష్లో హీటరే కదమ్మా వేడి అంటే.
పొయ్య ఇలా ఉండి మనం లోపల ఇంట్లోనే వేడి
అదే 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 మన అమెరికా సినిమాలల్లా I like it
చూపెడతాడు
పొగ పొయ్యి
అమ్మమ్మ.
అలాంటి
కట్టిస్తావా?
పోపోయి
పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. అమ్మో అమ్మో,
అక్క చెప్పింది చూడు, పోపోయి అంటారు దాన్ని.
ఒరిజినల్గా మాట్లాడాలంటే అంతే.
అంతే అమ్మ.
ఎందుకు మొత్తం ఇలా ఇలా కళ్ళ పెట్టి తీసుకుంటున్నావు ఎందుకు?
ఏమో రమ్మోయ్, చి. పరమేశ్వర
దండమమ్మ తల్లి.
పరమేశ్వర.
పరమేశ్వర. అమ్మ అదేదో రిబ్బన్ బయటకు వచ్చిందమ్మా, లోపల పెట్టుకోరాదు.
ఎందుకు
నీకెందుకయ్యా నా శరీరం మీద నీకెందుకు? అది మోల్డ్ అది.
ఆ మోడల్ అయితే ఓకే ఉంచేస్తాం, మోడల్ అయితే పర్లేదులే అమ్మ.
ఆ, ఇది పైకి వెళ్ళిపోయింది.
ఆ, తప్పైతే క్షమించమ్మా, ఒప్పు అయితే శిక్షించు.
ఆ, ఇది మోల్డ్. నువ్వు చూస్తా లేదా జబ్బల జాకెట్లు?
అమ్మా?
ఓకే
చూసావా, పడుకుందాం రా అంటున్నాడు. అంటే వాడిని ఒక్కనే వదిలేసి వెళ్ళిపోతావా?
చూసినా పడుకుందాం దా
పడుకుందిరా అమ్మా అన్న నేను.
ఆ?
అంటే చూసినా
పడుకుందిరా అమ్మా అన్న.
అదే మరి సాహిత్యం ఒక్కనే వదిలేసి వెళ్ళిపోతావా? తిన్నే అనుకుంటాను. అది అలా అంటే వెనకాల ఆ అబ్బాయికి తె- చీకటి వస్తుంది.
కాకా నువ్వేం టెన్షన్ పడకు, మా అన్న వెళ్ళిపోతాడు, నేను ఈయనేమంటా. నువ్వు ఏ అర్ధరాత్రి లేచి కెమెరా పెట్టినా నేను వస్తా. ఏమంటావు?
ఇప్పటికే రేపు మాత్రం ఒకటి సాహిత్యం ఒకటే కెమెరా. ఇప్పుడంటే ఏదో పోనీలని వదిలేసాను.
షార్ట్ ఫిల్మ్ అమ్మ ఇది.
నువ్వు షార్ట్ పినో అని ఏదేమైనా సరే ఒకటే కెమెరా.
మా గురువు ఉన్నన్ని రోజులు నాకు బాధ లేదమ్మా.
ఉమ్. నువ్వు ఆయనకి అడ్డొచ్చావమ్మా, లేక అక్కడ
సరే.
చీకట్లో ఉన్నాడు.
అయ్యో మా గురువు మంచి గురువు
ముక్కలు వేసుకోమా, గ్రేవీ వేసుకోద్ది.
అన్న. అమ్మ కర్రీ ఎట్లా ఉంది? మంచిగా ఉందా? టేస్ట్ బాగుందా?